Lok Sabha ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల జాబితాని గనక ఒక్కసారి పరిశీలిస్తే, అదే నామినేషన్లు వేసే సమయంలో అఫిడవిట్లు ఇస్తారు కదా, అందులో ఉన్నటువంటి సమాచారాన్ని పరిశీలిస్తే ఎంతమంది క్రిమినల్స్ అభ్యర్థులుగా ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. దాదాపుగా లోక్సభ ఎన్నికల్లో రెండో దశలో పోటీ చేస్తున్నటువంటి 1192 మంది అభ్యర్థుల్లో 21% మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని association for democratic reforms ADR నివేదిక ద్వారా తెలుస్తోంది. అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు, ఎవరు మనల్ని ఏలడానికి చూస్తున్నారు అని. ఒక క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నవాడు ఆటోమేటిక్గా ఏ పార్టీలో ఉన్నా కూడా వాడు క్రిమినల్ పనులే చేస్తాడు, లేదా తనపై ఉన్నటువంటి కేసులను కొట్టివేయించుకోవడానికి ప్రయత్నాలు చేస్తాడు తప్ప ప్రజలకు ఏమాత్రం మేలు చేయడు. కాబట్టి ఈ విషయంలో ప్రజలు చిత్తశుద్ధితో ఆలోచించి ఇలాంటి చెత్తగాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేసి ఎంకరేజ్ చేయకూడదనేది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అభ్యర్థులు తమ ఎన్నికల అఫిడవిట్లో భాగంగా సమర్పించిన పత్రాల ఆధారంగా ఈ డేటా వెలుగులోకి వచ్చింది. వీరిలో 167 మంది, అంటే దాదాపుగా 14% మంది తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. 32 మంది అభ్యర్థులు దోషులుగా తేలారు. ముగ్గురు అభ్యర్థులు వారిపై హత్యా కేసులు ఉన్నట్లుగా తెలిపారు. మరి 32 మంది అభ్యర్థులు దోషులుగా తేలినప్పటికీ ఎలా పోటీకి అర్హులు అంటే, దోషులుగా తేలి జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ అర్హత వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ అది కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇక మొదటి దశ ఎన్నికల్లో భాగంగా పోటీ చేస్తున్న 1625 మంది అభ్యర్థుల స్వీయ ప్రమాణ పత్రాల్లో, అంటే అఫిడవిట్లలో 1618 మంది పత్రాలను విశ్లేషించగా 16%, అందులో కూడా ఒక 16% అంటే 252 మందిపై క్రిమినల్ కేసులు, 10% అంటే 161 మందిపై తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కోగా 7గురుపై హత్యా కేసులు, 19 మందిపై హత్యాయత్నం కేసులు ఉన్నాయని నివేదిక తెలిపింది. అలాగే మొదటి దశలో 102 లోక్సభ స్థానాల్లో 42 స్థానాల్లో నేరారోపణలు ఎదుర్కొంటున్న ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారని ఈ నివేదిక హైలైట్ చేసింది. ఓవరాల్గా చూసుకుంటే ADR ఇచ్చినటువంటి ఈ సమాచారంలో చాలా భయంకరమైన నిజాలే ఉన్నాయి. వీళ్ళు గనక రేపొద్దున్న మనం వేసిన ఓట్లతో ఎన్నికైతే వీళ్ల పాలనలో మనకు నరకం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. తస్మాత్ జాగ్రత్త.